ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో సెక్రటేరియట్ నిర్మాణం ఒక మహాద్భుత కావ్యంగా చరిత్రలో నిలిచిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఇలా లెక్క పెట్టుకుంటూ పోతే డెబ్బై వరకు మనం లెక్క పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. దాదాపుగా అరవై తొమ్మిది లక్షల చదరపు అడుగుల వైశాల్యంతో కూడినటువంటి ఆఫీస్ స్పేస్ని ఈ సెక్రటేరియట్ కాంప్లెక్స్ల ద్వారా ప్రభుత్వం క్రియేట్ చేయబోతుంది. మొత్తం ఐదు టవర్లు ఇంక్లూడింగ్ చీఫ్ మినిస్టర్స్ టవర్తో పాటు ఐదు టవర్ల నిర్మాణం పెద్ద ఎత్తున ప్రారంభించేందుకు ప్రణాళికని సిద్ధం చేసుకున్నారు. అసలు ఈ ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది ఒకసారి టెక్నికాలిటీస్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతిలో ప్రస్తుతం ఉన్నటువంటి సెక్రటేరియట్ నిర్మాణానికి సంబంధించినటువంటి నమూనా చిత్రాలు ఇవి. ప్రతి టవర్ కూడా ఒక్కొక్కటి, ప్రతి టవర్ కూడా దాదాపు నలభై అంతస్తులు వస్తాయి అనేటువంటి అంచనా వేస్తున్నారు. ఇక్కడ జీ ప్లస్ థర్టీ నైన్ ఈ ఈ టవర్స్ అన్నీ కూడా, ఈ వన్ టూ త్రీ ఫోర్ ఈ టవర్స్ అన్నీ కూడా జీ ప్లస్ థర్టీ నైన్ ఫార్మేట్లో చేయబోతున్నారు. వీటికి సంబంధించి ఒక క్లారిటీ ఉంది. ఇక్కడ జీ ప్లస్ ఫార్టీ వన్ అవబోతుంది. ఇది సీఎం ఉండేటువంటి ఆఫీసు. ఇక్కడ హెలికాప్టర్ ల్యాండింగ్తో సహా ఆప్షన్ ఇచ్చారు. అలానే ప్రతి టవర్కి కూడా జీ ప్లస్ త్రీ అంటే జీ ప్లస్ త్రీ పేరుతో ఎమ్యూనిటీ బిల్డింగ్స్ నిర్మిస్తున్నారు. ఈ కింద మీరు గమనిస్తే కనుక ఇవన్నీ ఎమ్యూనిటీ బిల్డింగ్స్ అనమాట. సో ప్రతి టవర్ దగ్గర కూడా ఎమ్యూనిటీ బిల్డింగ్స్ ఉపయోగిస్తారు. మొత్తం యావరేజ్గా అంచనా వేస్తే అరవై ఎనిమిది లక్షల పైన, అంటే దాదాపు అరవై తొమ్మిది లక్షల ఎస్ఎఫ్టి నిర్మాణం ఇక్కడ జరుగుతుందని చెప్పని అంచనా వేస్తున్నారు. ఈ మొత్తాన్ని కూడా సెక్రటేరియట్ కాంప్లెక్స్ కింద ఉపయోగించబోతుంది. సో ఇంత ఒక బృహత్తరమైనటువంటి నిర్మాణం ఇది. సామర్థ్య పరీక్షలు అన్నీ కూడా దాటుకుని ముందుకెళ్ళింది. అలానే నీళ్ళల్లో మునిగినటువంటి కాంక్రీట్ సామర్థ్యాన్ని కూడా వెయ్యి టన్నుల బరువుతో బేరీజ్ వేసి చూసిన తర్వాత ఇక్కడ నిర్మాణం విషయంలో గో హెడ్ అని చెప్పి నిపుణులు చెప్పారు. కాబట్టి ఇప్పుడు నిర్మాణ సంస్థలు, కాంట్రాక్ట్ సంస్థలు, డిజైనర్ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా సిఆర్డీఏ అధికారులు సమన్వయంతో ఒక సమగ్ర ప్రణాళికని రూపొందిస్తున్నారు. పనులు ప్రారంభించేటప్పుడు అసలు ఏ విధంగా ఉండబోతుంది, ఒక విధంగా కాంక్రీట్ పిల్లర్స్ లేకుండా పిల్లర్స్ లేకుండా చేసేటువంటి నిర్మాణం, డయాగ్రిడ్ టెక్నాలజీ పేరుతో కొత్తగా దీన్ని తీసుకొస్తున్నాం అమల్లోకి అనేటువంటి మాటని రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి కూడా చెప్తుంది. సో ఈ డయాగ్రిడ్ టెక్నాలజీ ఏంటి, దీని ద్వారా ఏం చెప్పాలని భావిస్తున్నారు, భావితరాలు దీని నుంచి తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి, సెక్రటేరియట్ కాంప్లెక్స్ సంబంధించి అనేక అనుమానాలు ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నాయి. ఆ అనుమానాలు నివృత్తి చేసేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం ఈ వీడియో ద్వారా. ఇక్కడ చూస్తే కనుక ఇది టోటల్ ఏరియా, అంటే ఇదేదో ఒక చిన్న మ్యాప్ అని మీరు అనుకుంటున్నారేమో, కాదు, ఇది టోటల్ ఏరియా. దీనికి సంబంధించి మూడు బ్లాకులుగా దీన్ని మనం విభజించి చూస్తే ఇటువైపు కొన్ని స్ట్రక్చర్స్ వస్తాయి, అవన్నీ కూడా అడ్మినిస్ట్రేటివ్ రిలేటెడ్ స్ట్రక్చర్స్. ఇటువైపు ఉన్నటువంటి one two three four five ఇవన్నీ కూడా హెచ్ఓడి టవర్స్ అని చెప్తున్నటువంటి ఐకానిక్ టవర్స్. ఈ మధ్యలో ఉన్నది స్టేట్ అసెంబ్లీ బిల్డింగ్ రాబోతుంది, దానికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ ఇది. సో ఇది ఒక ప్యూర్ ప్లాన్ పరంగా చూస్తే ఈ జాగ్రఫీ అంటే ఇక్కడ ఉన్నటువంటి భౌగోళిక నైసర్గిక స్వరూపం పరంగా చూసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రణాళిక ఇది అని మనం అర్థం చేసుకోవచ్చు. సో దీన్ని అమలు చేసేటువంటి క్రమంలో ఏ విధంగా రూపాంతరం చెందబోతుంది? ఇక్కడ ఈ టవర్స్ టీసీఎం అంటే ఇది టవర్ సీఎం అని చెప్పని పేరు పెట్టారు. One two three four five మొత్తం అది నలభై ఒక్క అంతస్తులు ఉంటుంది. మిగతావన్నీ కూడా ముప్పై తొమ్మిది అంతస్తులు చొప్పున నిర్మాణాలు జరుగుతాయి. ఇక్కడ P one, P two, P three ఇవన్నీ కూడా ఎమ్యూనిటీస్ రిలేటెడ్గా చేసేటువంటి. సో ఒక టవర్ నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి స్ట్రక్చర్ మనం ఇక్కడ చూడొచ్చు. అందులో కాంక్రీట్ సైజెస్ కానీ దాదాపు నలభై అడుగుల లోతులో పునాదులు తవ్వి చేశారు. ఆల్రెడీ ఈ వర్క్ అంతా అయిపోయింది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సమయంలో. ఇప్పుడు చూపిస్తున్నటువంటి బేస్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడ టవర్స్ చేసి ఈ reinforcement total quantity twelve fifty metric tons reinforcement స్టీల్ని అందులో ఉపయోగించారు. సో మొత్తం స్ట్రక్చర్ మనం ఒకసారి స్టడీ చేసి చూస్తాం కంటే concrete will be placed in three hundred mm layers with five pouring points, four boom placers plus line pump. అంటే ఒక పెద్ద పంపు తరహాలో ఉండేటువంటి దాంతో కాంక్రీట్ని దానిలోకి ప్రసరింపజేసే విధంగా చేస్తారనమాట. సో ఫస్ట్ బేసిక్ ఇక్కడ నిర్మాణానికి సంబంధించి తవ్వకం జరిగిన తర్వాత ఫస్ట్ రాఫ్ట్ రీఇన్ఫోర్స్మెంట్ జరుగుతుంది. అంటే బేస్మెంట్ కంప్లీట్గా గ్రౌండ్ లెవెల్లో వచ్చేటువంటి మూలాధార స్ట్రక్చర్ కింద మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ఇక్కడ కాంక్రీట్ అంటే వీటితో ఇనుప చువ్వలతో వేసినటువంటి ఒక స్ట్రక్చర్ చూస్తాము. రాఫ్ట్ సైడ్ షీట్స్ ఈ బేస్మెంట్ని కాపాడే విధంగా ఒక ప్రొటెక్షన్ వాల్ తరహాలో వేస్తారు. ఈ ఫైవ్ పాయింట్స్ నుంచి ఇక్కడ కాంక్రీట్ పోరింగ్ అనేది జరుగుతుంది. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. ఈ టవర్స్కి సంబంధించినటువంటి బేస్మెంట్ గ్రౌండ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయింది. ఇది ఫస్ట్ లేయర్ కింద మనం చూస్తాం. ఫస్ట్ లేయర్ ఇక్కడ కూడా గ్రౌండ్ క్లియరెన్స్ చేయడము, ఐరన్ ఫ్రేమింగ్ చేయడము, దానిపైన కాంక్రీట్ పోరింగ్ చేయడం కోసం కావాల్సినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయడము, బేస్మెంట్ మొత్తాన్ని కూడా ఒక చదునైనటువంటి చట్రం కింద తయారు చేయడం అనేది ఇది చుట్టుపక్కల ఫౌండేషన్ దెబ్బతినకుండా దాన్ని సైడ్ వాల్ ప్రొటెక్షన్ కూడా చేస్తున్నారు. సో అది ఫస్ట్ ఫేజ్. ఇక రెండో ఫేజ్కి సంబంధించినటువంటి నిర్మాణంలో వచ్చేటువంటి మార్పులు ఏంటి, అది కూడా ఇక్కడ గ్రాఫికల్ డిజైన్ కింద సిఆర్డిఏ ఆల్రెడీ ప్రజెంట్ చేసింది. దానిపైన మేవా స్ట్రక్చర్ అని చెప్పని అంటారనమాట. అంటే గోడల్ని కాంక్రీట్ గోడలుగా మలిచేటువంటి క్రమంలో ఇక్కడ ఉపయోగించేటువంటి మెటీరియల్ ఏంటి, precision and speed in automatic hydraulic climbing system. అంటే ఒక నిర్మాణ ప్రక్రియని ఇలా పైకి తీసుకెళ్తున్నటువంటి దశలో మామూలుగా అయితే ఇటుకలతో కట్టేటువంటి విధానం మనం సంప్రదాయ పద్ధతిలో ఆచరిస్తాం. ఇది అలాంటిది కాదు. Time saving and non labour intensive, అంటే లేబర్ని తక్కువగా ఉపయోగించేటువంటి వర్క్ కింద no requirement of tower crane, పెద్ద పెద్ద క్రేన్లు వాడాల్సిన అవసరం, lifting or placing of centering boards అటువంటి ఏమి ఉండవు. అలానే cycle time of nine to ten days for typical floors, ఒక్కొక్క ఫ్లోర్ నిర్మాణానికి కేవలం తొమ్మిది నుంచి పది రోజులు మాత్రమే సమయం పడుతుందని చెప్పని చెప్తున్నారు. అందుకే ఈ నిర్మాణంలోకి ప్రభుత్వం వెళ్ళింది. ఇది మేవా స్ట్రక్చర్ చేసేటువంటి విధానం. ఇది మొత్తం కూడా ఒక కాంక్రీట్ స్ట్రక్చర్లా తయారు చేసి దానిలో ఐరన్ స్ట్రక్చర్ ఫ్రేమింగ్ చేసి దానిలో కాంక్రీట్ పోర్ చేసి గోడల నిర్మాణంతో సహా పైకి వెళ్ళేటువంటి ప్రక్రియ ఇది. యాజ్ it ఈస్గా మళ్ళీ పై ఫ్లోర్కి వెళ్ళేటువంటి క్రమంలో మళ్ళీ సేమ్ అలానే ఐరన్ ఫ్రేమ్స్ తయారు చేసుకుని కాంక్రీట్ వేయడం, సో ఆ స్ట్రక్చర్ అలానే మళ్ళీ పైకి తీసుకెళ్ళడం. అందుకనే పది రోజులకు ఒక ఫ్లోర్ నిర్మాణం జరిపించవచ్చు అనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేసింది. గతంలో చేసినటువంటి కాంట్రాక్ట్ సంస్థలు ఈ ఈ బేస్ వర్క్ అంటే ఈ స్ట్రక్చర్ వరకు, ఎందుకంటే ఇది ఫస్ట్ ఫేజ్కి వచ్చేటువంటి స్ట్రక్చర్, ఇంతవరకు మాత్రమే నిర్మాణాలు చేయగలిగినాయి. మనం కొన్ని కొన్ని దృశ్యాలను గతంలో కూడా వర్షాలు పడిన సమయంలో కూడా గమనించి చూస్తే కనుక ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అనుకుంటే కనుక ఇవి వాటర్ కొంత సోర్స్ అయింది. అంటే ఇక్కడ స్ట్రక్చర్ ఆల్రెడీ నిర్మాణ ప్రక్రియకి సంబంధించినటువంటి స్ట్రక్చర్ మొదలు పెట్టారు గతంలో చేసినటువంటి నిర్మాణం. అంటే ఈ దశలో పని ఆగిపోయింది ఐదు సంవత్సరాలుగా. ఒకవేళ కంటిన్యూ చేసి ఉంటే బహుశా ఏడాదిన్నరలో ఈ టవర్స్ నిర్మాణం కూడా కంప్లీట్ అయి ఉండేది అప్పట్లో. ప్రస్తుతం ఈ దశలో ఉంది కాబట్టి డీవాటరింగ్ చేశారు, మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి గొయ్యిలు తవ్వి మరీ పునాదులు వేశారు కాబట్టి నీళ్లు నిలవడం సహజం. కాబట్టి దీన్ని ఈ దశలో ఉన్నటువంటి స్ట్రక్చర్ని ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపంలో చూపించారో, అంటే ఒక ఐరన్ ఫ్రేమింగ్ చేయడం, ఐరన్ ఫ్రేమింగ్ ద్వారా కాంక్రీట్ ఫిల్లింగ్ చేసి మేవా టెక్నాలజీతో గోడలతో సహా పైకి లేపడం అనేది ఇందులో కనిపించేటువంటి ప్రాసెస్. సో నెక్స్ట్ లెవెల్లో ఏం చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒకసారి మనం విశ్లేషించి చూస్తే కనుక ఈ స్ట్రక్చర్స్ తర్వాత అంటే step by step step by step పైకి వెళ్తాం అనేది ఇప్పుడు మేజర్ టాస్క్. ఎక్కడైతే పని ఆగిపోయిందో అక్కడ మొదలవుతుంది కాబట్టి slip form to the next level అంటే అది యాజ్ it ఈస్గా స్ట్రక్చర్ని పైకి తీసుకెళ్ళటం, మళ్ళీ కాంక్రీట్ ఫిల్లింగ్ చేయడం అనేది ఒక ఆస్పెక్ట్. దాని చుట్టూ వస్తున్నదే ఈ ఏర్పడుతున్నదే ఈ డయాగ్రిడ్ అనమాట. ఇప్పుడు వస్తున్నటువంటి డయాగ్రిడ్. సో ఈ ఆటో క్లైంబింగ్ సిస్టమ్స్ ద్వారా ఫ్లోర్స్ని పైకి తీసుకెళ్తే అలానే స్లాబ్స్ని కూడా వేసుకుంటూ ప్యారల్గా వెళ్ళేటువంటి ప్లానింగ్ ఇందులో ఉంటుంది. టోటల్ సిస్టమ్ని ఆ విధంగానే ప్రతి ఫ్లోర్కి పది నుంచి ఎనిమిది నుంచి పది రోజుల సమయం పడుతుందని చెప్పి అన్నారు. కాబట్టి మొత్తంగా టెక్నాలజీని ఎక్కువగా ఉపయోగించడం తప్పితే ఇందులో మ్యాన్ పవర్ యూసేజ్ తక్కువగా ఉంటుంది అనేది ఇంజనీర్లు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నటువంటి భవంతిని రేపు పనులు మొదలు పెడితే కనుక ఆటోమేటిక్గా స్ట్రక్చర్స్ పైకి వెళ్ళడం, అలానే బేస్మెంట్ ఇక్కడ ఇక్కడ ఒక్కొక్క ఫ్లోర్కి సంబంధించినటువంటి ఫ్లోరింగ్ ప్రాసెస్ని కూడా చాలా పకడ్బందీగా చేస్తారు. దాని చుట్టూ ఈ ఐరన్ గ్రిడ్, ఇప్పుడు ఈ డయాగ్రిడ్ నిర్మాణానికి సంబంధించే ఒక స్పెషల్గా ఫ్యాబ్రికేషన్ వర్క్, అంటే ఇవన్నీ కూడా ఇక్కడ పిల్లర్స్ లేవు కాబట్టి ఈ క్రాస్ ఐరన్ గ్రిడ్ టెక్నాలజీని ఉపయోగించడం ద్వారా ఒక స్పేషియస్ మోడల్ వస్తుందని చెప్పని ప్రభుత్వం ఆలోచిస్తుంది. హై రైజ్ టవర్స్ చాలా వాటిలో ఈ డిజైన్స్ని ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఉపయోగిస్తున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మోడల్ని ఎంచుకుంది. దీంతో పాటు ప్యారలల్గా ఇదంతా కూడా ఐరన్ బీమ్స్ మీదే ఫ్లోరింగ్ స్ట్రక్చర్ వచ్చే విధంగా డిజైన్ చేస్తారు. అందుకని రూమ్స్ చాలా స్పేషియస్గా వస్తాయని చెప్పని ప్రభుత్వం చెప్తుంది. కోర్ స్ట్రక్చర్ ఏమో ఇక్కడ నుంచి వస్తుంది, చుట్టూ డయాగ్రిడ్ మీద నిర్మాణాల వ్యవస్థ అంతా కూడా వస్తుంది. సో దీన్ని ఒక అధునాతనమైనటువంటి మోడల్గా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది కాబట్టి దీన్ని వినియోగించేటువంటి క్రమంలోనే ఇక మీదట రాబోయేటువంటి దానిలో ప్రతి ఫ్లోర్ ప్లాన్కి కూడా ఒక స్పెషాలిటీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. సో ఫైనల్గా స్ట్రక్చర్ ఇలా నలభై అంతస్తుల వరకు వెళ్తుంది. సీఎం ఉండేటువంటి టవరు నలభై ఒక్క అంతస్తులు ఉంటుంది, జీ ప్లస్ ఫార్టీ వన్.
మిగతా టవర్స్ అన్నీ కూడా జీ ప్లస్ థర్టీ నైన్కి వెళ్తాయి. ఈ రూపంలో ఫైనల్ స్ట్రక్చర్ అవుతుంది. సో అవుట్ సైడ్ స్ట్రక్చరు, ఇంటీరియర్స్కి సంబంధించి కూడా గతంలోనే కొంత ప్లానింగ్ జరిగింది. ఇది ఆర్కిటెక్చరల్ ఫినిషెస్ ఏ విధంగా ఉండాలి అనేది వాళ్ళు అప్పుడే డిజైన్ చేసి ఇచ్చినటువంటివి. సీఎం ఛాంబర్ని, సీఎం ఛాంబర్ ఉండేటువంటి ఫ్లోర్ని ఏ విధంగా డిజైన్ చేయాలి, వాటికి సంబంధించినటువంటి మోడల్స్ అన్ని కూడా ఇందులో ఇచ్చారు. వీటిని ఈ డిజైన్స్ని రియాలిటీలోకి తీసుకొచ్చేటువంటి క్రమంలో నిర్మాణ సంస్థలు కొంత ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఫాస్టర్ ప్లస్ పార్ట్నర్స్ నిర్మాణ కాంట్రాక్ట్ దక్కించుకున్నటువంటి మూడు సంస్థలు ఎల్ఎన్టీ, ఎన్సిసి, అలానే షాపూర్జీ పల్లోంజీ, ఈ మూడు సంస్థల మధ్య కూడా ఒక డీటెయిల్డ్ వర్క్షాప్ జరిగింది. అందులో డిజైన్స్ ఫైనల్ అయినాయి. ఇది ఫైనల్ స్ట్రక్చర్ అయ్యేసరికి ఈ విధంగా తయారవుతుంది. సీఎం టవర్ ప్లస్ ఫస్ట్ టవర్కి మధ్యలో ఉన్నటువంటి దీన్ని గ్లాస్ బ్రిడ్జ్తో కనెక్ట్ చేయాలని చెప్పని డిసైడ్ చేశారు. సో అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఇంత టైం పట్టినప్పటికీ కూడా, ఈ ఫ్లోర్ స్ట్రక్చర్స్ నిర్మాణంలో టైం పట్టినప్పటికీ కూడా ఏ మాత్రం వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదని చెప్పని భావిస్తుంది. ఇప్పుడు ఈ ఫ్యాబ్రికేషన్ కోసం ఒక స్పెషల్గా పది ఎకరాల స్థలాన్ని కేటాయించి ఫ్యాబ్రికేషన్ వర్క్స్ని కూడా ఎండార్స్ చేయబోతున్నారు. సో టవర్లకి సంబంధించినటువంటి ప్రొసీజర్స్, ప్లాన్స్, డీటెయిల్ ప్లానింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయింది. వన్స్ ఈ అలాట్మెంట్ జరిగిన తర్వాత నిర్మాణ ప్రక్రియ విషయంలో ముందుకు వెళ్ళడం మాత్రం మిగిలింది. నిర్మాణం మొదలుపెట్టిన తర్వాత శరవేగంగా నిర్మాణం జరగడానికి అవకాశం ఉంది. పది రోజులకు ఒక ఫ్లోర్ చొప్పున ప్లానింగ్ చేస్తే కనుక నిధుల కొరత లేకుండా చూస్తే మూడు కాంట్రాక్ట్ సంస్థలు ఈ పనులన్నింటినీ చూస్తాయి కాబట్టి వీలైనంత వేగంగా ఈ సెక్రటేరియట్ టవర్స్ నిర్మాణాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకనే ఆరు నుంచి ఎనిమిది నెలల్లో అమరావతిలో అడుగుపెట్టేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ టవర్ల ఆహ్వానం పలకడం ఖాయంగా కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.